నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుర్తూరు గ్రామంలో గల స్థానిక జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు చైత్ర శ్రీ ఫౌండేషన్ వారి సహకారంతో school bags, notebooks, shoes, plates మరియు గ్లాసెస్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఎం సతీష్ రెడ్డి, చైత్రశ్రీ ఫౌండేషన్ సభ్యులు మార్గం రమాదేవి, వినూత్న చంద్రశేఖర్లు సంయుక్తంగా మాట్లాడుతూ చైత్రశ్రీ ఫౌండేషన్ను గత రెండు వేల పదిహేడు సంవత్సరంలో స్థాపించి అనేక సేవా కార్యక్రమాలను చేస్తూ సమాజంలో గుర్తింపు పొందడం జరుగుతుందని ఫౌండేషన్ చైర్మన్ మార్గం రమాదేవి కెనడా దేశంలోని టొరెంట్లో ఉంటూ ఫౌండేషన్ యొక్క ఆర్గనైజేషన్ ని నిర్వహించడం గొప్ప విశేషమని తెలుపుతూ గుర్తూరులో స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు school bags, notebooks, shoes, plates మరియు గ్లాస్ ప్లేట్స్ పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ డైరెక్టర్లు భాగ్యలక్ష్మి, న్యాల పోగుల రమా రమేష్, Sandhya, Anasuya, retired gazetted head master D Bhaskarachari, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ రేణుక, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తిరుమలేష్, సీనియర్ ఉపాధ్యాయులు శ్రీనివాస్, రాజ్ కుమార్, రాణి, కల్పన, వెంకటయ్య, జాఫర్ అలీ, సిఆర్పి రమేష్, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.